మొన్నటిదాకేమన్నా డబ్బులు పడవు, డబ్బులు రావు,
పట్టాలెవరు?
పట్టాలు ఎవరు అని అంతా కూడా ప్రచారం చేశారు. ఇప్పుడేమన్నా డబ్బులు పడేటప్పటికి స్థలం చూపిరు, మీకు కేవలం కాగితాలు ఇస్తారు, కాలం చూపిరు అని మొదలు పెడతా ఉన్నారు. ఇవాళ ఒక పేపర్ రాస్తుంది, కాంట్రాక్టరు సంబంధించి కొత్త బయట నుంచి తీసుకొచ్చి చేస్తున్నారు అన్నారు. అంటే అంత ముందల బయట నుంచి చేస్తా అన్నారు. అంత ముందల ఈ ఇక జరిగినాయి టిడ్కోలు ఇవన్నీ ఎక్కడి నుంచి చేసి చేసి చేశారండి?
టిడ్కో
టిడ్కోలు కాదు, వాటర్ లైన్ పైప్ లైన్ అక్కడ ఏడుగుండపాడు దగ్గర నుంచి వచ్చినటువంటిది అమృత స్కీమ్లో ఎవరు ఎక్కడ ఎక్కడి నుంచి తెచ్చి కాంట్రాక్ట్ చేశారు?
అమృత స్కీమ్.
అప్పుడు ఆ రోజు గుర్తురాలేదా కాంట్రాక్టర్లు? అంటే కాంట్రాక్టర్ ముందుగా పని చేస్తా ఉన్నాడు. ఒకవేళ కాంట్రాక్టర్ రాకపోతే నష్టపోయింది ఆ కాంట్రాక్టర్ కదా. నీది నీ సొమ్మేం పోయింది, ఇష్టం వచ్చినట్టు రాస్తావు. ఏ అంత ఇదే? ఏం ప్రజలకి పట్టాలు ఇవ్వలేదా? ఒకవేళ తొందరగా కోడ్ వస్తుందని చెప్పి తొందరగా పని చేస్తున్నాం, ప్రజలకు పట్టాలు ఇవ్వకుండా చేసేదానికి అడ్డుపడతావా? ఈ ఆంధ్రజ్యోతి తెలుగు ఈనాడు పేపర్లో అడ్డుపడతారా? మీ ఇష్టం వచ్చినట్టు రాస్తారా? ఎంతవరకు న్యాయం? పేదలకు పట్టాలకి ఇచ్చేదానికి కూడా నువ్వు మాట్లాడుతా ఉన్నావు. దాంట్లో డబ్బులు గుంజుకుంటారు అంటున్నారు. ఒక్క రూపాయి తాగితే చెప్పు తాగొట్టు నన్ను. ఏంది బుద్ధి లేకుండా మాట్లాడతారు? కావాలని రాసేదానికి ప్రయత్నం చేయటం. ఏదొచ్చినా కూడా నేను ఒకటే చెప్తున్నా, కరెక్ట్గా నిష్పక్షపాతంగా ఎక్కడ కూడా అధికారులను అడగండి. నేను అసలు ఈరోజే ఎంటర్ అయ్యా. ఈరోజు అసలు పొలం ఎక్కడ తీసుకున్నారో ఎక్కడ లేరో నాకు తెలియదు. ఈ రోజు తప్పితే ఎప్పుడైనా వచ్చానో ఎవరైనా చెప్పనండి. అప్పుడు టిడ్కో హౌస్లో అప్పుడు ఏం జరిగినాయో ప్రజలకు తెలుసు, ఇప్పుడు ఏం జరుగుతుందో ప్రజలకు తెలుసు. మాట్లాడితే చాలా మాట్లాడాల్సి వస్తుంది. ఒకటే చెప్తున్నా, ప్రజల్ని పేపర్లు అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా రాసి ఏదో రకంగా ఈ పట్టాలు ఇవ్వకుండా ఆపాలి. ఇది తప్పితే వాళ్ళకి వేరే ఇదే లేదు. ఏ ఎన్ని అడ్డ నేను ఒకటే చెప్పా ఆ రోజు, నేను పట్టాలు ఇవ్వకపోతే పోటీ చేయనని చెప్పా. నేను భీష్మించి కూర్చున్నా, నా రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి కూర్చున్నా, అది గుర్తుపెట్టుకోండి. అంతేగాని ప్రజలకి ఇవ్వాలి, పేద దానికి అడ్డం పడేదానికి ఇష్టం వచ్చినట్టు రాయటం, నేను చెప్తున్నా, మీరు ఇష్టం వచ్చినట్టు రాసేదానికి ప్రయత్నం చేస్తే నేను ఊరుకోను. నేరుగా నా నా మీద ఎన్ని కేసులైనా పెట్టుకోండి, నాకేం ఇబ్బందిలే. పేపరు పేపర్ సంబంధించినటువంటి అక్కడ ఆ పేపర్ ఆఫీస్కి పోయి చుట్టుముడతానని కూడా చెప్తున్నా. ఇది ఇది లాస్ట్ చెప్తున్నా. ఉన్నాయి రాసుకోండి నీ ఇష్టం, లేని రాస్తే మటుకు ఊరుకొని చెప్తున్నా. ఎవరు ఎవరో చేస్తే దాన్ని నేను ఊరుకో ఊరుకుంటారేమో కానీ నేనైతే ఊరుకోను. సీఎం గారు ఊరుకో ఉండొచ్చు, నేనైతే ఊరుకోను. ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా ఈ పట్టాలు ఇచ్చి తీరుతామని చెప్పి కూడా తెలియజేసుకున్నాం. దీనికి ప్రయత్నం ఆపేదానికి ప్రయత్నం చేస్తే ఇరవై ఐదు వేల మందికి, ఇరవై ఐదు వేలు మొత్తం మూడు మూడు కుటుంబ ముగ్గురు ఉంటారు కుటుంబానికి, డెబ్బై ఐదు వేల మంది వాళ్ళు ఎవరు ఆపేదానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు ఇల్లు చుట్టుముడతాం అని కూడా తెలియజేసుకుంటున్నా. ఇది మటుకు ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా ఇరవై నుంచి ఇరవై ఐదు లోపల వాళ్ళకి పట్టాలు ఇచ్చి స్థలం చూపించి వాళ్ళ నెంబర్ కూడా చూపించి ఏర్పాటు చేస్తాం. మరి దానికి సంబంధించినటువంటి ఆ హౌస్ హౌస్ కూడా శాంక్షన్ కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒక మంచి కా ఇది ఒక ఆదర్శంగా, ఇది ఒక ఒక పెద్ద ఒక పెద్ద సిటీలాగా ఏర్పడే ఏర్పాటు చేస్తాం మేము అన్ని రకాలుగా. దీనికి సంబంధించి అగ్రహారం నుంచి రోడ్డు వేయటం జరుగుతుంది. అలాగే కొప్పోలు రోడ్డు నుంచి, అంతే కదా సార్, కొప్పోలు నుంచి ఒక సబ్స్టేషన్ పక్క నుంచి రోడ్డు వేయటం జరుగుతుంది.
కొప్పోలు నుంచి
అలాగే ఇక్కడ సంబంధించినటువంటి ఇక్కడ అన్ని రకాలుగా స్కూలు కానీ, పార్క్ కానీ, టెంపుల్ కానీ, హాస్పిటల్ కానీ అన్నీ కూడా అన్ని అన్ని సదుపాయాలతోటి ఏ ఏదైతే మామూలుగా గ్రేటర్ కమ్యూనిటీ ఎట్లా కడతారో దానికి సంబంధించినటువంటి ఎమ్యూనిటీస్ అన్నీ కూడా చూసి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అంగన్వాడీ సెంటర్ అన్ని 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 సదుపాయాలు.
పేదవాళ్ళు కూడా బాగుండాలి, వాళ్ళు కూడా బాగా హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది. ఆ రోజు చెప్పాను, ఆలస్యమైంది, దానికి కారణం అందరికీ తెలుసు ఎందుకు ఆలస్యమైంది కూడా. మరి నిజంగా వాళ్ళకి పేదవాళ్ళు పట్టాలి అనుకుంటే కోర్టుకు పోయేది ఏందండి, కోర్టుకు పోయేది ఏంది? మళ్ళీ దీది ప్రైవేట్ ల్యాండ్ కాబట్టి కోర్టుకు పోయేదానికి అవకాశం లేకుండా పోయింది కాబట్టి పో పోలేకపోయారు. లేకపోతే దీన్ని కూడా ఆపేదానికి ప్రయత్నం చేసేవాళ్ళు.
వేయటానికి కూడా ఆపారు కొందరిని, ఆపారు, కోర్టుకు వేపియాలని ఆపారు.
ఇస్తా ఉన్న వాళ్ళందరినీ వేరే విధంగా కుప్పల వాళ్ళందరినీ. కుప్పలు ఆపారు.
ఈ రకంగా ప్రయత్నం చేయటం, ప్రజలు పేద ప్రజలు ప్రజలు పట్టాలు ఇచ్చేదానికి ఆపేదానికి ప్రయత్నం చేయటం కరెక్ట్ కాదు. ఏమైనా కానీ మేము ఇచ్చి తీరుతున్నామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.